హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాను. And it's been a month I think నేను యూట్యూబ్లో ఒక వీడియో పెట్టేసి I missed lot, but చాలా చాలా బిజీ ఉండే. ఆ బిజీ ఎందుకున్నాను అని చెప్పేసి మీకు ఫర్దర్గా వీడియోస్లో వస్తుంది. It's a series, so అది చూడాలంటే please make sure to subscribe to my channel Yashbharath. So ఈ వీడియోలో ఏంటంటే తమ్నైల్ చూసినట్టు నేను వైభవలక్ష్మి వ్రతం ఉద్యాపన చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో షూట్ చేసి టూ మంత్స్ అయింది, బట్ చెప్పా కదా బిజీ వల్ల ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను నేను ఇది. సో ఆ వ్రతం ఎలా జరిగింది, ఎంతమంది ముత్తైదులను పిలిచాను, అరేంజ్మెంట్స్ ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కావాల్సిన గ్రాసరీస్ కానీ వాయనంకి సంబంధించిన అన్నీ తెచ్చేసుకొని ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. నేను వాయనం విషయంలో చాలా నిండుగా ఇవ్వాలనుకున్నాను. అమ్మవారికి మనం ఒక రెడీ అవ్వడానికి ఏమేమైతే ఐటమ్స్ ఇవ్వ అంటే ఒక స్త్రీకి ముత్తైదుకి రెడీ అవ్వడానికి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ ఇచ్చానమాట. Like it it's from sari, blouse piece, ఇంకా నేను వీడియోలో చూపిస్తుంటాను, మీరు చూస్తుండండి. సో అలా నిండుగా ఉండాలని చెప్పేసి అన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నాను. నా స్థాయి ఎంతవరకు అయితే ఇవ్వగలనో మ్యాక్సిమం నేనైతే ఇచ్చాను, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతిదీ నిండుగా ఇచ్చాను. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా అంతే సాటిస్ఫైయింగ్గా ఫుల్ఫిల్లింగ్గా తీసుకున్నారనమాట. సో ఆ వాళ్ళు ఫుల్ఫిల్లింగ్గా తీసుకోవడం కోసం నేను బ్యాక్ ఎండ్లో పడ్డ కష్టం ఇదంతా మీరు చూస్తున్నారు ఇక్కడ. ఏంటిది?
సో వచ్చిన ప్రతి ముత్తైదుకి శారీ పెట్టనమాట. నియర్లీ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్, అంటే యాక్చువల్గా అనుకుంది లెవెన్ మెంబర్సే, బట్ అమ్మవారు తెలియకుండానే నా నాతో అంతమందికి పెట్టించారు. సిక్స్టీన్ మెంబర్స్ వరకు వాయనం ఇచ్చాను నేను. సో వాళ్ళందరికీ నేను ముందే ఆ టైంలో కొంచెం కంగారు అవ్వకూడదని చెప్పేసి బ్లౌజ్ పీస్, వాయనం కావాల్సిన తాంబూలం, పండు, కోంబు, కాటుక, మిర్రరు, కోను, ఇంకా అలాంటివి చాలా పెట్టేసి రెడీగా ఉంచాను అనమాట. ఫైనల్గా అన్నీ ఇలా సెట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ పసుపు కుంకుమ వాటిలో కూడా రియల్గా అంటే వాళ్ళు ఏదో కలర్ ఇచ్చారు, సో దాంట్లో నేను పసుపు కుంకుమలను పెట్టేసి పెట్టుకున్నాను. అండ్ ఇది నేను తాంబూలం ఇచ్చే వాళ్ళ ముత్తైదుల లిస్ట్. సో అదంతా ప్రిపేర్ చేసి పెట్టుకొని వాళ్ళకి తగ్గట్టు శారీస్ అన్ని తీసి పెట్టుకున్నాను అనమాట. ఇదైతే పెద్ద టాస్క్, ఒక వన్ అవర్ పట్టింది మాకు ఇవన్నీ సెట్ చేసేసరికి. Because ఎవరికి ఏం నచ్చుతుందో తెలీదు, అలానే అందరినీ సాటిస్ఫై చేస్తారా లేదా అన్న టెన్షన్ కూడా ఉండే.
పైకి పోతే నేను కొంచెం అన్నం తింటా.
సో అన్నీ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. ఈలోపు ఈవినింగ్ అయింది, దగ్గర వాళ్ళు వచ్చేసారు. ఎవ్రీ ఇయర్ డెకరేషన్ అయినా ఏదైనా మేమే సింపుల్గా చేసేసుకుంటాం ఇంట్లో, మాకు వచ్చినట్టు తోచినట్టు చేసేస్తాము. But this time I definitely needed మంచి బ్యాక్ డ్రాప్ కావాలనుకున్నాను.
నాని తేజు
అంతటా పోయింది.
ఓ అమ్మవారిని పెట్టినావా?
మారుతా
ఆమె లేకుండా అవుతుందా?
షమ్మ మారుతా.
ఎవరికి?
నమః కులోత్తీర్ణయోగిన్యే నమః సర్వజ్ఞే నమః సర్వశక్తే నమః సర్వైశ్వర్యప్రదాయిన్యే నమః సర్వజ్ఞానమయ్యే నమః సర్వవ్యాధి వినాశిన్యే నమః సర్వాధారస్వరూపే నమః సర్వరాక్షాస్వరూపిణ్యే నమః సర్వపాపహరే నమః సర్వానందమయ్యే నమః సర్వేప్సితఫలప్రదే నమః. సమర్పయామి. మంగళదివ్యకర్పూరనీరాజనం సందర్శయామి. ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఆకాశాత్ పతితంతో యముధా గచ్చతి సాగరం. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాప పూజాం సమర్పయామి.
తల్లి దయ ఉంటే రావాలి.
అమృత నైవేద్యాన్ని నివేదయామి.
శివజ్యోతి సర్వకామదా, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళా, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, మయా సర్వమంగళా, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలలా జ్యోతుల కపురహారతి.
సో పూజ అవ్వగానే అందరికీ టిఫిన్స్ కూడా అరేంజ్ చేసాము. మెన్ టిఫిన్ చేస్తుంటే అందరికీ వాయనాలు ఇచ్చాను అనమాట నేను. ఆ రోజు అనుకోకుండా చిన్నపిల్లలకు కూడా వాయనం ఇయ్యగలిగాను నేను. సో అలా చాలా మంచిగా జరిగింది పూజ. అందరూ ఒక టెంపుల్ వైబ్ వచ్చేసింది అనమాట. ఆ బ్యాక్డ్రాప్ కానీ పూజ కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా చాలా బాగా చేసుకున్నారని చాలామంది చెప్పారు. అమ్మవారికి మంచిగా పుష్పాలతో అర్చన చేసేసుకొని అభిషేకం చేసుకొని అంతా అయ్యాక ఇలా వాయనం అయితే ఇచ్చాను. చిన్నపిల్లలు, కన్యలు, ముత్తైదులు ఈ త్రీ స్టేజెస్ వాళ్ళకి నేనైతే వాయనం ఇచ్చాను. I'm so blessed and so happy. అందరూ మంచి వాయనం తీసుకొని నన్ను బ్లెస్ చేశారు. బట్ అన్ఫార్చునేట్గా నేను అసలు ముత్తైదుని అందరినీ కూర్చోబెట్టి ఒక క్లిప్ తీసుకుందాం అనుకున్నాను, అది మర్చిపోయాను అనమాట. ఏదో ఇది అందరూ తీసిన పిక్స్ని నేను మళ్ళీ కలెక్ట్ చేసుకొని ఇలా వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. పిలిచిన ప్రతి ఒక్క ముత్తైదువు ఫ్యామిలీతో పాటు వచ్చారు. I'm so happy. ఒక్కరు ఒక్కరు ఇద్దరు తప్ప ప్రతి ఒక్కరు వచ్చారు. అండ్ వాళ్ళ ప్లేస్ని ఫిల్ చేస్తూ ఇంకా ఇద్దరు ముగ్గురు యాడ్ అయ్యారనమాట. సో ఇలా వచ్చిన ప్రతి ముత్తైదుకి చీర పెట్టి తాంబూలం ఇచ్చి అండ్ వాళ్ళకి భోజనం పెట్టేసి ఇలా హ్యాపీగా పంపించాను అనమాట. ఈ వ్రతం నేను చేసుకోవడం ఫోర్త్ టైం. పెళ్ళయ్యాక స్టార్ట్ చేశాను. మధ్యలో ప్రెగ్నెన్సీ అండ్ ఇంకా వేరే రీజన్స్ వల్ల ఒక టూ త్రీ ఇయర్స్ అయితే చేసుకోలేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇది నాకు చాలా చాలా స్పెషల్ పూజ ఇంట్లో. మా హస్బెండ్ కూడా ఇది పూజ, ఈ వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానంటే నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అండ్ అఫ్ కోర్స్ ఆయన లేనిది ఈరోజు ఇది ఇంత గ్రాండ్గా అయ్యేది కాదు. నేను ఏదైతే అడిగానో అదంతా నాకు చేసి చూపించారు. ఇది నా లైఫ్ టైం డ్రీమ్ అనమాట. ఇంతమంది ముత్తైదులతో పూజ చేసుకోవాలి, వాళ్ళకి మంచిగా సాటిస్ఫైయింగ్గా వాయనం ఇవ్వాలని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. నెక్స్ట్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఉన్న టైంలోనే దాన్ని బెస్ట్గా చేసుకోవాలని చెప్పేసి వ్రతాన్ని అయితే ఇంత బాగా చేసుకున్నాము. ధృవితో అందరూ మంచిగా ఆడుకున్నాడు, వాడు కూడా ఎంజాయ్ చేశాడు ఇబ్బంది పెట్టకుండా. సో ఫైనల్గా వ్రతం అయితే ఇలా జరిగింది. చెల్లి వాళ్ళ ఆఫీస్ మెంబర్స్ కూడా వచ్చారు. So this is the best day అని చెప్పొచ్చు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ do subscribe.